Hi, this is Durga Sriram, political analyst. తెలంగాణలో తెలంగాణ ప్రభుత్వం ఏ నిమిషానైనా కేటీఆర్ని అరెస్ట్ చేద్దామని ప్రయత్నం చేస్తుంది. అయితే ఈ అసెంబ్లీ సమావేశాలు అయ్యేదాకా కూడా ఈ చేస్తారా చేయరా అనేది ఒక చిన్న డౌట్. దీనికన్నా ముందు కొంచెం అధికారుల మీద కూడా చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. అధికారుల మీద చర్యలు తీసుకున్న తర్వాత అప్పుడు కేటీఆర్ గారి దగ్గరికి వస్తారా, లేదంటే ముందే కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తారా అనేది ఇప్పుడు క్వశ్చన్ మార్క్. ఎందుకంటే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు కూడా నిన్న మంత్రి ఆయన మాట్లాడాడు, ఏ బాంబు పేలుతుందో తెలియదు, తొందరలోనే బాంబు పేలుతుంది, ఏ బాంబు పేలుతుందో తెలియదు అని. ఏం బాంబు పేలుతుందో తెలియదు అంటే ముందే అధికారులా, ముందే కేటీఆర్ అనా, లేదంటే ఏంటి అనేది ఇప్పుడు సస్పెన్స్. ఈ కేటీఆర్ గారిని అరెస్ట్ చేయడం కోసం అని చెప్పి గవర్నర్ పర్మిషన్ కూడా కోరడం జరిగింది. ఈ గవర్నర్ పర్మిషన్ కోరినా కూడా దాదాపు 2-3 నెలల నుంచి గవర్నర్ పర్మిషన్ ఇవ్వకుండా ఆయన దగ్గర పెండింగ్లో ఉంది ఆ ఫైల్. దాంతో కేటీఆర్ గారి మధ్యలో ఢిల్లీ వెళ్ళటం, ఢిల్లీ వెళ్ళంగానే ఢిల్లీ వెళ్ళి కేంద్ర ప్రభుత్వం దగ్గర, మోడీ గారి దగ్గర కేటీఆర్ గారు కాళ్ళ మీద పడ్డాడు, అరెస్ట్ అవ్వకుండా చూసుకోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం మాట్లాడడం జరిగింది. అలాగే ఒక రకంగా గవర్నర్ గారు కూడా విమర్శించినట్టే, ఎందుకంటే లేట్ అవుతుంది కాబట్టి కేంద్ర ప్రభుత్వమే కేటీఆర్కి సహకరిస్తుంది, ఆయన వెళ్ళి ఏదో కాళ్ళ మీద పడంగానే ఆ పెండింగ్ ఫైల్ని పెండింగ్లో పెట్టింది, అరెస్ట్ చేయాలి వద్దా అన్నదాన్ని అనేది ఇండైరెక్ట్గా కాంగ్రెస్ వాళ్ళందరూ మాట్లాడిన మాట. అయితే ఇప్పుడు గవర్నర్ గారు ఆయన పర్మిషన్ ఇచ్చారు, అంటే న్యాయ సలహా అందరి దగ్గర న్యాయ సలహా తీసుకుని ఇప్పుడు పర్మిషన్ ఇవ్వడం జరిగింది దీని మీద విచారణకి. అసలు దేని మీద విచారణ అంటే ఎంతకీ ఫార్ములా ఈ రేస్ గతంలో ఒకసారి నిర్వహించడం జరిగింది, ఒకసారి అది పెద్ద సక్సెస్ కాలేదు, కానీ మళ్ళీ రెండోసారి కూడా నిర్వహించడానికి అని చెప్పి ఆ ఫార్ములా ఈ వాళ్ళ కంపెనీ వాళ్ళతోటి తెలంగాణ ప్రభుత్వం ఒక ఒప్పందం చేసుకుంది. అయితే ఆ ఒప్పందంలో భాగంగా 46 కోట్లు ముందే చెల్లించేశారు. ఇది అసలు విషయం. ఈ 46 కోట్లు ముందే చెల్లించేయడం వల్ల ఇప్పుడు గవర్నమెంట్ ఏమో మారిపోయింది. గవర్నమెంట్ మారిపోయిన తర్వాత అసలు ఆ కంపెనీతో చేసుకున్న ఈ కార్, ఆ కంపెనీ పేరు ఈ కార్ కంపెనీతో చేసుకున్న ఒప్పందాన్ని తెలంగాణ ప్రభుత్వం గతంలో అంటే కేసీఆర్ ప్రభుత్వం చేసుకున్న ఒప్పందాన్ని ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం దాన్ని రద్దు చేసింది. రద్దు చేసేసరికి ఏమైంది, గవర్నమెంట్ ముందే ఆ 46 కోట్లు చెల్లించేయడం వల్ల ఆ 46 కోట్లు తిరిగి రావట్లేదు. ఇక్కడ పెద్ద ఇరుక్కుపోవడం జరిగింది తెలంగాణ గవర్నమెంట్. అంటే కెటిఆర్ గారు మొత్తం కేసీఆర్ గవర్నమెంట్ ఇక్కడ ఇరుక్కుపోవడం జరిగింది. ఎందుకంటే అది ఇంకా నిర్వహించనే లేదు. నిర్వహించక ముందే ఒప్పందంలో భాగంగా ముందుగానే డబ్బులు చెల్లించేశారు 46 కోట్లు. ఒకటి 46 కోట్లు ముందు చెల్లించడం ఒకటి, అది కూడా విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించారు. విదేశీ కరెన్సీ రూపంలో చెల్లించాలంటే అసలు ముందు ఆర్బీఐ పర్మిషన్ కావాలి. ఆర్బీఐ పర్మిషన్ లేకుండానే 46 కోట్లు పౌండ్స్ రూపంలో ఈ కార్ సంస్థకి కేసీఆర్ ప్రభుత్వం చెల్లించేసింది. సో అక్కడ ఇప్పుడు ఇబ్బంది అయిపోయింది. అది కాకుండా అసలు ఈ మొత్తం వ్యవహారం జరగడానికి హెచ్ఎండిఏ పర్మిషన్ ఉండాలి, board permission. HMDA board permission లేకుండానే ఈ తతంగం అంతా నడిచేసింది. మరి ఎట్లా నడిచింది? హెచ్ఎండిఏ పర్మిషన్ కూడా లేకుండా ఎలా చేశారా అని ఇప్పుడు ఏసీబీ వాళ్ళు అప్పుడు హెచ్ఎండిఏ కమిషనర్గా ఉన్న అరవింద్ కుమార్ని, అలాగే అప్పుడు ఇంకొక చీఫ్ ఇంజనీర్ని వీళ్ళని ఆల్రెడీ ఎంక్వైరీ చేసింది. వాళ్ళని పిలవడం మాట్లాడడం జరిగితే దీని వెనకాలంతా కూడా కెటిఆర్ గారి ప్రోద్బలంతో చేయడం జరిగింది అని చెప్పి అధికారులు చెప్పడం, అక్కడ కెటిఆర్ గారి పేరు ఎప్పుడైతే వచ్చిందో కెటిఆర్ గారు ఇరుక్కున్నారు. ఎందుకంటే అసలు మొత్తం అంతా వీళ్ళకి ఏమి ఫార్ములాలు రేసులు అవన్నీ వీళ్ళు ఏమి చేసింది కాదు, అధికారులు చేసింది కాదు. ఈయనే అప్పుడు విదేశాలు తిరిగి వచ్చినప్పుడు వాళ్ళతో రకరకాల ఒప్పందాలు చేసుకుని ఆ ఒప్పందాల్లో భాగంగా ఈయనకేదో ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది, ఆ కార్ రేసింగ్ మీద ఇంట్రెస్ట్ ఉంది, అది మన తెలంగాణ కూడా తీసుకురావాలని చెప్పి ఆయన ఏదో చేశాడు. కార్ రేసింగ్ తీసుకురావడం వరకు ఓకే, కానీ ఈ ఒప్పందాలు చేసుకుని ముందే డబ్బులు చెల్లించేయడం, హెచ్ఎండిఏ బోర్డు పర్మిషన్ లేకుండా చెల్లించేయడం, ఆర్బీఐ పర్మిషన్ లేకుండా విదేశీ కరెన్సీ రూపంలో పౌండ్ రూపంలో చెల్లించడం ఏదైతుందో ఇక్కడ కెటిఆర్ గారు పూర్తిగా ఇరుక్కుపోయాడు. అందుకని ఇప్పుడు అంటే ఆయన గతంలో మంత్రిగా కూడా చేస్తున్నాడు కాబట్టి ఆయన్ని ఎంక్వైరీ చేయడానికి వీటన్నిటికీ కూడా, అది కాకుండా ఆయన ఒక పార్టీకి వర్కింగ్ ప్రెసిడెంట్గా కూడా ఉన్నాడు కాబట్టి సరే ఏదన్నా కానీ గవర్నమెంట్ గవర్నర్ యొక్క పర్మిషన్ అడిగింది, గవర్నర్ ఇప్పుడు పర్మిషన్ ఇచ్చారు. ఇప్పుడు ఈ పర్మిషన్ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఏం చేస్తుంది గవర్నమెంట్ అనేది ఇప్పుడు అంటే గతంలో కూడా చెప్పడం జరిగింది కెటిఆర్ గారు, అవసరమైతే నేను జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను అని. జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉన్నాను అని మాట్లాడారు అంటే తప్పు జరిగిందనే అర్థం. ఎందుకంటే నన్ను ఎవడరా తీసుకెళ్ళేది జైలుకి అని అనాలి, నేనే తప్పు చేసి నన్ను తీసుకెళ్తాను, కానీ నేను జైలుకి వెళ్ళడానికి కూడా సిద్ధమే, మా మీద కక్ష సాధింపు చర్యలు చేస్తున్నారు అన్నారు అంటేనే రాజకీయంగా అక్కడ తప్పు జరిగింది అని అర్థం. అయితే ఇప్పుడు కెటిఆర్ గారి ప్రభుత్వం మీద చర్యలు ఎప్పుడు తీసుకుంటారు? ముందు మళ్ళీ దీన్ని ఇప్పుడు ఈ ఫైల్ ఆల్రెడీ గవర్నర్ గారి దగ్గర నుంచి పర్మిషన్ వచ్చింది ప్రభుత్వం దగ్గరికి, ప్రభుత్వం దీన్ని ఏసీబీకి పంపించి దీని మీద ఎంక్వైరీ చేయండి అంటే మళ్ళీ ఇంకా కొంతమంది అధికారులని వాళ్ళని కూడా తీసుకొచ్చి వాళ్ళని అరెస్టులు చేసి అప్పుడు కెటిఆర్ గారి దగ్గరికి వెళ్తారా? డైరెక్ట్ కెటిఆర్ గారి దగ్గరికి వెళ్ళిపోయి అరెస్ట్ చేసి మిగతా వాళ్ళతో పాటు కెటిఆర్ గారిని కూడా అరెస్ట్ చేసేసి అప్పుడు ఎంక్వైరీ మొదలు పెడతారా? ఏం చేస్తారనేది ఇప్పుడు టెన్షన్.
బీఆర్ఎస్ వర్గాల్లో ఇప్పుడు ఈ టెన్షన్ నెలకొనుంది. ఏంటి, ఎప్పుడు అరెస్ట్ అవుతారు, ఏమన్నా అరెస్ట్ చేస్తే మరి ఇంకోటి ఏంటంటే ఇప్పుడు అరెస్ట్ చేస్తే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటనేది ఇంకో క్వశ్చన్ మార్క్. ఎందుకంటే కేసీఆర్ గారు మన ఎలక్షన్లో ఓడిపోయిన దగ్గర నుంచి ఆల్మోస్ట్ మ్యూట్లోకి వెళ్ళిపోయారు, రెస్ట్ పొజిషన్లోకి వెళ్ళిపోయారు. ఆయన ఏదో అక్కడ ఫామ్ హౌస్లో రెస్ట్ తీసుకోవడం తప్ప అక్కడ అప్పుడప్పుడు తప్ప బయటికి రావట్లేదు. మొత్తం ఆ వ్యవహారం అంతా కేటీఆర్ గారే చూస్తున్నారు. కేటీఆర్ గారిని కనుక అరెస్ట్ చేస్తే నెక్స్ట్ ఎవరు అవుతారు? హరీష్ రావు గారు అవుతారు. హరీష్ రావు గారి మీద మొత్తం బాధ్యత పడుతుంది. కానీ హరీష్ రావు గారు మొత్తం పార్టీ వ్యవహారాలు చూడడం అనేది ఖచ్చితంగా కేసీఆర్ కుటుంబానికి ఇష్టం ఉండదు. సో అందువల్ల కవిత గారిని మళ్ళీ యాక్టివ్ చేస్తున్నారు ఈ మధ్యకాలంలో. ఆ మధ్య జైలుకి వెళ్ళి వచ్చిన దగ్గర నుంచి కవిత గారు కొన్నాళ్ళు సైలెంట్గా ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ కవిత గారిని యాక్టివ్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఇదే, కేటీఆర్ గారిని అరెస్ట్ చేస్తే ఒకవేళ పార్టీని చూసుకోవడం అనేది ఇప్పుడు హరీష్ రావు గారి చేతుల్లోకి వెళ్తే కష్టమైపోద్ది అని చెప్పి ఇప్పుడు కవిత గారిని మళ్ళీ యాక్టివ్ చేశారు. సో ఇవన్నీ కూడా బీఆర్ఎస్ వర్గాల్లో కూడా ఇప్పుడు ఈ టెన్షన్ ఉంది. రేపు అసలు కేటీఆర్ గారు జైల్లోకి వెళ్ళిపోయి కేసీఆర్ గారు ఫామ్ హౌస్ నుంచి బయటికి రాని పరిస్థితుల్లో సరే కవిత గారిని చూడమని అంటారు పార్టీని, కానీ కవిత గారిని చూడమంటే ఆల్రెడీ పార్టీ మీద చాలా వరకు పట్టున్న హరీష్ రావు గారి చేతుల్లోకి కొంతవర్గం వెళ్ళిపోతే కనుక ఏంటి పరిస్థితి అనేది కూడా అదో సందేహం ఉంది. సో కేటీఆర్ గారి అరెస్ట్ అనేది రాజకీయంగా ఒక సంచలనం సృష్టించబోతుంది. అది కాకుండా పార్టీలో కూడా మళ్ళీ ముసలం వచ్చే అవకాశాలు కూడా కనిపించవచ్చు. ఎందుకంటే హరీష్ రావు గారు కనుక ఫుల్ యాక్టివ్ అయిపోతే అటువైపు కొంతవర్గం వెళ్ళిపోతే కనుక మళ్ళీ పార్టీలో కూడా లుకలుకలు స్టార్ట్ అయిపోతాయి. నువ్వు నీ వర్గం నా వర్గం ఇవన్నీ కూడా స్టార్ట్ అయిపోతాయి. కేటీఆర్ గారు బయటకు వచ్చేసరికి అసలు ఏ వర్గం ఏంటనేది, అసలు కేటీఆర్ గారి వర్గం అంటూ ఉంటుందా ఉండదా, ఇవన్నీ చాలా క్వశ్చన్స్ వస్తాయి. సో అందువల్ల రాబోయే రోజుల్లో తెలంగాణ రాజకీయాల్లో కేటీఆర్ గారి అరెస్ట్ అనేది ఒక సంచలనం సృష్టించబోతుంది. ఇది ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అట్ the same time మీ అభిప్రాయాలు ఏంటి కామెంట్ చేయండి. కేటీఆర్ గారిని అరెస్ట్ చేసే ప్రయత్నాలు జరుగుతూ ఉండటం కరెక్ట్ అవుతుందా కాదా? కేసీఆర్ గారు అరెస్ట్ చేస్తే కనుక హరీష్ రావు గారి పాత్ర ఎలా ఉంటుంది, కవిత గారి పాత్ర ఎలా ఉంటుంది, ఏంటి అనేది మీ అభిప్రాయాలు మీరు కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అట్ the same time ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. అలాగే మన channels Vedanta channel, political Vedanta channel, Vedanta ఛానల్లో అన్ని అంశాలు వస్తుంటాయి. పొలిటికల్, క్రికెట్, సినిమాలు, అన్ని రకాల అంశాలు వస్తుంటాయి. At the same time political Vedanta ఛానల్లో ఓన్లీ పొలిటికల్ అంశాలు మాత్రమే వస్తుంటాయి. సో పొలిటికల్ వేదాంత ఛానల్ని, వేదాంత ఛానల్ని రెండింటిని కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.